ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. లేకపోతే యా ఊరు మనది? షేర్నపల్లి మండలేది నీది? నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. లేపు జరా కోడెలు ఎన్ని పాల మీద ఉన్నాయి ఈ కోడెలు?
అది 6 ఉండవు, ఇది 4 ఉండవు.
రైట్ సైడ్ది 6 పళ్ళల్లో ఉందంట, లెఫ్ట్ సైడ్ది ఏమో 4 పళ్ళ కోడే. ఫ్రెండ్స్, మరి ఎట్లున్నాయి రేటు ఇప్పుడు ఇవి?
రేపు 95 అడిగింది.
95,000 అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు?
రత్తి కత్తిస్తామని.
భర్తీ 1,00,000 రూపాయలు భర్తీ అయితే ఇస్తారట. ఏం పేరు నీ పేరు? గోపాల్. బాగోతా పని ఇట్లా ఒట్టగొట్టలేరు కదా. ఎన్ని ఏళ్ళ నుంచి నువ్వు నీతోనా?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల నుంచి ఉన్నా. అంటే అప్పుడు ఎన్ని పాలపళ్ళు ఉన్నాయా? పాలపళ్ళ దుళ్ళు అప్పుడు తెచ్చినావు, ఇప్పుడు అమ్ముతున్నావు. భర్తీ ఇస్తావు, పొడుచుకొని తనకు ఏం లేదు. బాగోతాయి పని అయితే. నెంబర్ చెప్పు సార్ నీది మళ్ళీ. 9676309973. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే షేర్నపల్లి, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన. ఏం పేరు అంటే? గోపాల్ అంట రైతు పేరు. అయితే నచ్చితే కాంటాక్ట్ చేయండి. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. మరి.
పైసలు ఇచ్చిన అన్న ఇచ్చిన తమ్ముడు ఇచ్చిన.